Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలము దేవుని వాగ్దానం న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం, బలము తెచ్చుకొని వెళ్ళుము. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. బలము తెచ్చుకొని వెళ్ళు అంటే ఇక్కడ మనము సో గిద్యోను గురించి ఈ మాటలు రాయబడుతూ వచ్చాయి. దేవుడు చెప్తూ వచ్చాడు అనమాట, మిద్యానీయుల చేతిలో నుంచి నువ్వు వారిని విడిపించాలి అని చెప్తూ వచ్చినప్పుడు దేవుడు మాట్లాడినటువంటి మాటలు అనమాట, నువ్వు బలము తెచ్చుకొని వెళ్ళు అని. సో అక్కడ గిద్యోను దేవుని దగ్గర తను తను తగ్గించుకొని నేనే పాటి వాడిని అని చెప్పేసి అక్కడ అంటూ ఉన్నాడు. ఇక ముందు మాటల్లో మనం గమనించినట్లయితే దేవుణ్ణే క్వశ్చన్ చేసినట్టుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. దేవుడు మాకు తోడై ఉండిన యెడల ఇదంతయు మాకేలా సంభవించెను అని అక్కడ, అంటే మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ కూడా ఏమాయను, యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మల్ని అప్పగించినని అతనితో చెప్పాను. అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షింపుము అని చెప్తూ వచ్చాడు అనమాట. సో ఆ మాట చెప్పగానే వెంటనే సో మనం కింద వచనాలు చదివినట్లయితే గిద్యోను అంటూ వచ్చాడు అనమాట. చాలా తను తగ్గించుకుంటూ వచ్చాడు దేవుని సన్నిధిలో. సో తను ఒక చిన్న చిన్న సూచక క్రియ కూడా అడిగినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. ఏ అంటే అన్ని విషయాల్లో కూడా దేవుడు ఎంత గొప్పవాడో తన ద్వారా మహింపరుచుకుంటూ వచ్చాడు అనమాట. మనం కూడా కొన్నిసార్లు గిద్యోన్ లాగానే దేవుని యొక్క కార్యాలు అనేకములు చూసినప్పటికీ దేవుని ప్రశ్నించే వారంగా మనం ఉంటాం. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు బలహీనుడివై ఉండవచ్చు, సో బలం లేని వారిగా ఉండవచ్చు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోతూ ఉండవచ్చు. అయితే దేవుని జ్ఞాపకం చేస్తున్నాడు, ఉదయ బలము తెచ్చుకొని వెళ్ళు అని. న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదివితే, నా ప్రాణమా నీవు బలము పూని సాగుము. సో ఈ మాటలు దెబోరా బారాకు అంటే వాళ్ళు ప్రవచిస్తున్నటువంటి మాటలు అన్నమాట. ఎప్పుడైతే మనము అంటే అక్కడ సిసెరాను సో ఒక స్త్రీ చేతికి దేవుడు అప్పగించినటువంటి అప్పగించిన తర్వాత వారి జీవితంలో వారు పొందిన విజయమును బట్టి సో ఈ పాటలు పాడుతూ వచ్చారనమాట. నా ప్రాణమా నీవు బలము పూని సాగుము. సో అంటే శత్రువుల చేతిలో ఉండి దేవుడు తప్పించాడు. నక్షత్రముల ఆకాశం నుండి యుద్ధం చేస్తూ వచ్చాయి. నక్షత్రములు తమ మార్గములలో నుండి సిసెరాతో యుద్ధం చేశాను. అంటే దేవుడు శత్రువులను ఏ విధంగా సో పక్కకు తొలగిస్తాడో మనం దేవుని యొక్క వాక్యంలోనే చదవగలం. దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగించే దేవుడు. ఎప్పుడంటే మనం కంప్లీట్గా దేవుని వైపు ఎప్పుడైతే మనం ఆధారపడతామో, దేవుని అంటే చిత్తం కొరకే మనం ఎప్పుడైతే వెయిట్ చేస్తామో, దేవునికి మనం ఎప్పుడైతే అప్పగించుకుంటామో, దేవుడు అద్భుతమైన విధానంలో మన జీవితంలో కార్యాలు జరిగించేటువంటి దేవుడు అనమాట. ఈ ఉదయకాలము సో దెబోరా బారాకు జీవితంలో అద్భుతములు జరిగించిన దేవుడు, గిద్యోను జీవితంలో అద్భుతములు జరిగించినటువంటి దేవుడు ఉదయకాలము మనతో కూడా ఆయన జరిగించే దేవుడు.
అంటే దేవుని మీద మనం ఎప్పుడైతే ఆధారపడతామో పరిస్థితులన్నింటిలో కూడా మనకి సహాయము చేయగలరు. నెహెమ్యా గ్రంథం రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనం చదివితే మంచి కార్యం చేయుటకై బలము తెచ్చుకొనిరి. అంటే అక్కడ నెహెమ్యా తాను తన జీవితంలో ఉన్న ఉద్దేశం ఏంటో మనందరికీ తెలుసు. అంటే దేవుని ఆ మందిరం విషయంలో అక్కడ పాడైన స్థితిని బట్టి ఆయన బలం తెచ్చుకుని దేవుని యొక్క కార్యాలు జరిగించటానికి పూనుకుంటూ వచ్చారు. సో నెహెమ్యా ఎప్పుడైతే అలాగా ఈ మంచి కార్యం చేయుటకై బలం తెచ్చుకుంటూ వచ్చాడో తనకు జరిగిన అవమానాలన్నీ దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చాయి. అయినప్పటికీ ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలం చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. ఎందుకంటే మాలో ఉన్న దేవుడు మా ప్రయత్నాలన్నీ కూడా ఆయన సఫలం చేసేటువంటి దేవుడు కాబట్టి మేము కట్టుటకు పూనుకొనుచున్నాం. ఉదయకాలం నెహెమ్యా వలె నీవు ఎరుగుదువా, నేను సేవిస్తున్నటువంటి దేవుడు గొప్పవాడు, ఆయన బలం లేని పరిస్థితుల్లో బలాన్ని మనకు అనుగ్రహించేటువంటి దేవుడు. అన్ని విషయాల్లో కూడా ముందుకు మనము ప్రభువుని గురిగా ఉంచుకొని ముందుకు సాగుతూ వచ్చినప్పుడు నెహెమ్యాకు అద్భుతమైన విధానంలో సహాయం చేసినటువంటి దేవుడు, దెబోరా బారాక్ జీవితంలో అద్భుతములు జరిగించిన దేవుడు, సో గిద్యోను జీవితంలో జరిగించినటువంటి దేవుడు. ఉదయకాలం మనం కూడా అదే దేవుణ్ణి కలిగి ఉన్నాం, అదే దేవుణ్ణి మనం సేవిస్తూ ఉన్నాం. సో మనం దేవుని వైపు చూసినట్లయితే అన్ని పరిస్థితుల్లో కూడా మనకు బలాన్ని అనుగ్రహించి ముందుకు కొనసాగేలా ప్రభు చేయగలరు. ఉదయకాలం నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు. అంటే ఉన్న చోటనే కూర్చొని ఇంకేంటి నా పరిస్థితి, నేను ఇప్పుడు బలహీనుడినైపోయాను, ఏమీ లేని వాడినై ఉన్నాను, చేతకాని పరిస్థితిలో నేనున్నాను. సో అది అనారోగ్యమై ఉండొచ్చు, ఆర్థిక ఇబ్బందులై ఉండొచ్చు, రకరకాల చెప్పుకోలేని పరిస్థితులు ఉండొచ్చు, నువ్వు పనిచేస్తున్న స్థలాల్లో సో అనేకమైనటువంటి పరిస్థితులను ఫేస్ చేస్తూ ఉండవచ్చు, కుటుంబంలో నెమ్మది లేక ఉండవచ్చు. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉదయకాలం ఉన్నా దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, బలము తెచ్చుకొని వెళ్ళు. సో నాలో బలవంతుడైన దేవుడు ఉన్నాడు, ఆయన నాకు బలాన్ని అనుగ్రహించేటువంటి దేవుడు అని ఆయన వైపు చూసినట్లయితే దేవుడు అన్ని సమయాల్లో నీకు బలము అనుగ్రహించగలరు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. బలము తెచ్చుకొని వెళ్ళు అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. అన్ని పరిస్థితుల్లో మీరు సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.